నమస్కారం అండి. నా పేరు దాసరి నాగేశ్వరరావు అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లి మండలం త్యాజంపూడి గ్రామం అండి. ఇప్పుడు ఈ మొక్క ఉందండి, ఇది palm oil three F oil farm వాళ్ళు ఇచ్చిన పామాయిల్ మొక్క అండి. ఏమండి, మా చేనంతా కూడా పామాయిల్ తోట ఇట్టామండి ఉన్నకాడికి. అయితే ఈ మొక్క వయసు ఎంత అనుకుంటున్నారు? వన్ ఇయర్, ఒక సంవత్సరం అండి. ఈ సంవత్సరంలో మొక్క ఇంత గ్రోత్, ఇంత పచ్చగా నిగనిగలాడుతూ ఎటువంటి వ్యాధులు లేకుండా చక్కగా, ఎటువంటి పొడమచ్చలు గట్టా లేకుండా, ఎరువుల లోటుపాట్లు లేకుండా చక్కగా ఇంత పచ్చగా ఉందంటే, ఆ నూనె గారుతున్నట్టు కనిపిస్తుందంటే, మరి ఫ్యాక్టరీ యాజమాన్యం త్రీ ఎఫ్ ఆయిల్ ఫామ్ వాళ్ళు చెప్పిన విధంగా మనం సస్యరక్షణ కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఈ విధంగా ఉంది. అందులోనూ రైతులకి త్రీ ఎఫ్ ఆయిల్ ఫామ్ వాళ్ళు మొక్కలు ఉచితంగా ఇస్తున్నారు. ఏమంటే అందులో అంతర పంటలు అందరూ వేస్తున్నారు. ఇప్పుడు ఇందులో వేసుకోవాల్సిన అంతర పంటలు ఏంటి అంటే అరటని, పసుపు అని, ఏరుశనగని, అల్లం అని, ఇలా నువ్వుల పంట అని, అప మినుమని, ఇలా అపరాల పంటలు, ఈ విధమైన పంటలు తేలిక తేలిగ్గా పండించుకోవాలన్నమాట. సంవత్సరం మొక్కకి ఒక మీటర్ పళ్ళెం చేయాలి. అదే రెండు సంవత్సరాలు అయిన తర్వాత రెండు మీటర్లు చేయాలి. మూడు సంవత్సరాలు అయిన తర్వాత మూడు మీటర్లు చేయాలి. అంటే సంవత్సరం సంవత్సరం ఒక మీటర్ పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట మొక్కకి. ఎందుకంటే దానికి వేసే ఎరువులు కూడానండి, మాన్యూరు, ఇది మన పశువులు ఆ మాన్యూర్ ఉంటుంది కదా, పేడని, మేకగొద్దులని, ఇలాగా ఈ న్యాచురల్ మాన్యూర్ వేయడం వల్ల మొక్క చాలా ఆరోగ్యంగా తయారవుద్ది. దీనికి కూడా అలాగే న్యాచురల్ ఎరువులు వేసాం. అలాగే మామూలు కెమికల్ సూపర్ ఫాస్ఫేట్ అని, పొటాష్ అని, నత్రజని అని ఇలాంటివి వేసుకున్నాం. అయితే మనం జాగ్రత్తగా ఈ విధంగా ఫ్యాక్టరీ యాజమాన్యం చెప్పినట్లు, ఫ్యాక్టరీ సైంటిస్టులు కూడా చెప్పినట్టు త్రీ ఫామ్ ఆయిల్ ఫామ్ వాళ్ళని మనం కరెక్ట్గా ఫాలో అవుతే కనుక ఏమండి, రెండున్నర సంవత్సరాల్లో మొక్క ఖచ్చితంగా కాపుకొచ్చేద్దండి. ఆయ్ ఇది నా స్వతహాగా అనుభవం. మా ముద్ర తోటలో అలాగే చేసింది, చాలా జాగ్రత్తగాను చేసుకొచ్చామన్నమాట. కనుక రైతాంగానికి మేము చెప్పొచ్చేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా పామాయిల్ తోట చాలా లాభదాయకమైన పంట. ప్రతి ఒక్కళ్ళు వెయ్యాలి, వేసి తీరాలి. ఎందుకంటే ఎన్నో పంటలు పండించి అన్ని పంటలు ఏ విధంగా పండుతాయి, అందులో వచ్చే ఆదాయం ఎంత అన్ని చూసిన తర్వాత ఈ పంటకి డైవర్ట్ అయ్యాము అంటే ఇది నిజంగాను రైతు పట్ల ఒక మహర్దశ అన్నమాట, పామాయిల్ cultivation రావడం. ఏమండి, కనుక ప్రతి ఒక్కళ్ళు కసితోటి, చాలా పట్టుదలతోటి, నిబద్ధతతోటి ఈ త్రీ ఎఫ్ ఆయిల్ ఫామ్ వాళ్ళు చెప్పినట్లు కనుక మనం, వాళ్ళ సైంటిస్టులు చెప్పినట్లు కనుక మనం పాటించి చేస్తే కనుక లాభం ఖచ్చితంగా తీస్తాము. ఇది డ్యామ్ షూర్ నేను చెప్తున్నాను. ఎందువలనంటే త్రీ ఎఫ్ ఆయిల్ ఫామ్ వారు మనకి ప్లాంటేషన్ వేయించడమే కాకుండా అన్ని సస్యరక్షణ కార్యక్రమాల విషయంలో చాలా చక్కగా గైడ్ చేస్తారండి. ఆయ్ ఏంటి అంటే ఎప్పటికప్పుడు మొక్కకి కావలసిన పోషక విలువలు కానీ, మాన్యూర్ కానీ, అలాగే ఎరువులు కానీ ఎప్పుడు అందించాలి, ఎప్పుడు ఏం చేయాలనేది మూడు నెలలకు ఒకసారి అందించాలని చాలా చక్కగా నాకు గైడ్ చేశారు వాళ్ళు. అలా వాళ్ళు చెప్పిన విధంగా నేను మూడు నెలలకు ఒకసారి అన్ని సకాలంలో సస్యరక్షణ కార్యక్రమాలు, ఎరువులు వేయడం పాటించడం వల్ల ఈరోజు మంచి దిగుబడి తీయగలుగుతున్నాను. అలాగే ఆశించిన లాభాలు పొందగలుగుతున్నాను. కనుక ప్రతి ఒక్కళ్ళను పాటించండి, చెయ్యండి, లాభాలు పొందండి. ఉంటానండి, నమస్కారం.